ఆంధ్రప్రదేశ్లో కూటమి అసాధారణ విజయాన్ని సాధిస్తోంది. చాలా కొద్దిమంది మొదటి నుంచి చెప్తూ వస్తున్నారు, ఈసారి Jaganmohan Reddy is going to lose very big అని. అందరికీ వెంటనే గుర్తుకొచ్చే పేరు ఒకటేంటంటే Prashant Kishor. He is going to lose very big అని చెప్పాడు ఆ రోజున ఆయన. అంటే పెద్ద ఎత్తున ఓడిపోబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. అయితే చాలామంది ఏమిటంటే ఆయన డీబీటీ స్కీములు చాలా ఇచ్చాడు కాబట్టి దాదాపు 1,27,00,000 మందికి డీబీటీ ద్వారా డబ్బులు బ్యాంకులో వేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ కారణం చేత దాంతోపాటుగా ఎలక్షన్ మేనేజ్మెంట్ విషయంలో కూడా అతను చాలా బ్రహ్మాండంగా చేసుకుంటూ వస్తున్నాడు మొదటి నుంచి. మొత్తం ప్రభుత్వ యంత్రాంగాన్ని కూడా ఉపయోగించుకుంటున్నాడు తన భవిష్యత్తు గెలుపు కోసం 2019 నుంచే. ఆ నేపథ్యంలో ఇతను ఓడించడం ఎంత కష్టం అనే మాటే ఎక్కువగా వినిపించింది. కానీ ఇవాల్టి ఫలితాలు చూస్తే కళ్ళు చెదిరే ఫలితాలు వచ్చినాయి. ప్రజలు ఏకపక్షంగా తీర్పిచ్చారు. ల్యాండ్ స్లైడ్ విక్టరీ, స్వీప్, విజయదుందుబి కూటమిది. ఎందుకు ఈ పదాలన్నీ ఉపయోగిస్తున్నాను నేను? ఎందుకంటే ఈసారి వైఎస్ఆర్సీపీకి గతంలో అంటే 2019లో తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి 23 సీట్లు కూడా వస్తాయా రావా అనేటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటిదాకా వచ్చిన సమాచారం అయితే 19 సీట్లు మాత్రమే వైకాపాకి వస్తున్నాయి అవుట్ ఆఫ్ 175. అంటే బేర్లీ అపోజిషన్ పొజిషన్ వస్తుంది, అపోజిషన్ స్టేటస్ వస్తుంది. ఎందుకంటే 175 స్థానాలు కాబట్టి కనీసం 18 ఎమ్మెల్యే సీట్లు వస్తాయి కానీ అపోజిషన్ లీడర్ గుర్తింపు ఉండదు జగన్మోహన్ రెడ్డి గారికి. సో బేర్లీ 19 వచ్చేట్టుగా ఉన్నాయి. అంటే ఎక్కడ 151, ఎక్కడ 19, అంటే తెలుగుదేశం పార్టీ కంటే తక్కువ రావడం 23 కంటే. ఇది నిజంగానే ప్రజలు రాసిన స్క్రిప్ట్. ఇది గతంలో చెప్పారు కదా దేవుడు రాసిన స్క్రిప్ట్ అని, నేనంటాను ఇది ప్రజలు రాసిన స్క్రిప్ట్. ఇందులో చెప్పుకోదగ్గ విశేషాలు చాలా ఉన్నాయండి ఈ రిజల్ట్స్లో. అదేంటంటే దాదాపు ప్రతి జిల్లాలో కూటమి విజయదుందుబి. సరే, కోస్తా జిల్లాల్లో కొంతవరకు ఎక్స్పెక్ట్ చేసిందే, ఉత్తరాంధ్రలో కూడా కొంతవరకు ఎక్స్పెక్ట్ చేసిందే, కానీ రాయలసీమలో ఈ స్థాయిలో రావడం ఏంటి ఫలితాలు? అసలు చాలా బాగా ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి రాయలసీమలో ఇన్ని స్థానాలు రాలా. రాయలసీమలో 2019లో అయితే వైకాపాది ఏకపక్షం. అసలు ఎన్ని చోట్ల వాళ్ళకి ఎన్ని సీట్లు వచ్చినాయంటే, ఉదాహరణకి ఉత్తరాంధ్రలోనే విజయనగరంలో టోటల్ మొత్తం సీట్లన్నీ కూడా వైకాపావే, ఒక్కటి కూడా టీడీపీకి రాలా. అది కాకుండా నెల్లూరులో మొత్తం సీట్లన్నీ వైకాపాకే, కడపలో మొత్తం సీట్లన్నీ వైకాపాకే 2019లో, కర్నూలులో మొత్తం సీట్లన్నీ వైకాపాకే 2019లో, చిత్తూరులో ఒక్క చంద్రబాబు నాయుడు గారి కుప్పం తప్ప మొత్తం సీట్లన్నీ వైకాపాకే. ఇక మిగతా చోట్ల కూడా అనంతపూర్ తీసుకోండి, ఓన్లీ 2 సీట్లే వచ్చినాయి. ఒకటి బాలకృష్ణ గారిది, ఇంకొకటి పయ్యావుల కేశవ్ గారిది. ఈ రెండు మీద మిగతావన్నీ మళ్ళీ వైకాపాకే. సో ఈ స్థాయిలో రాయలసీమలో మరి ప్రభావం చూపినటువంటి వైకాపా ఈసారి కడపలో తప్ప రాయలసీమలో మరే జిల్లాలో కూడా దాని యొక్క ప్రజెన్స్ ఉండేటువంటి అవకాశం కనిపించటంలా. ఒక కడపలోనే కొంచెం చెప్పుకోదగ్గ స్థాయిలో వచ్చినాయి. మిగతా అన్ని చోట్ల కూడా భారీ ఎత్తున కూటమి అభ్యర్థులు గెలుస్తున్నారు. రాజంపేటలో కిరణ్ కుమార్ రెడ్డి గారికి చాలా కష్టం అనుకున్నారు, అక్కడ ఆయన గెలుస్తున్నారు. పుంగనూరులో పెద్దిరెడ్డి ఓడిపోతున్నాడు, గుడివాడలో కొడాలి నాని ఓడిపోతున్నాడు, రోజా ఓటమిబాటలో ఉంది, అలాగే వల్లభనేని వంశీ ఓటమిబాటలో ఉన్నాడు. ఇవన్నీ మామూలు విషయాలు కాదు, సామాన్యమైనటువంటి తీర్పు కాదు ఇది. కడప అసెంబ్లీ సీటును కూడా టీడీపీ గెలుచుకోబోతోంది, మాధవి గారు గెలుచుకోబోతున్నారు. చాలా చోట్ల 2019లో వచ్చిన మెజారిటీలు చూస్తే కళ్ళు తిరిగిపోయే మెజారిటీలు వచ్చినాయి వైకాపాకి. ఎక్కడ చూసినా 30,000, 40,000 ఆ స్థాయిలో ఉన్నాయి. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే చూడండి, లాస్ట్ టైము అవనిగడ్డలో 57,000, పామరుల్లో 57,000, విజయవాడ వెస్ట్లో 50,000, సారీ విజయవాడ వెస్ట్లో 7,000, క్షమించాలి, ఇది కూడా ఈ రెండు కూడా తప్పు చెప్పాను నేను. ఎక్కువ నెంబర్ వచ్చినాయి చెప్తాను నేను, ఇవి కాదు ఎక్కువ నెంబర్ వచ్చినాయి. ఇవి ఏంటంటే కడప అసెంబ్లీ లాస్ట్ టైము 55,000 మెజారిటీ. అటువంటి చోట టీడీపీ గెలిచేటువంటి అవకాశం ఉంది, ఎందుకంటే టీడీపీ అభ్యర్థి మాధవి గారు ఇప్పుడు ఆధిక్యంలో ఉన్నారు. అలా చాలా చోట్ల ఒక పులివెందులో మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తున్నారు, మిగతా ఎక్కడ గెలవడం వల్ల. తర్వాత రాయలసీమలో ఎక్కడ చూసినా కూడా 30,000, 40,000, 50,000 అండి 2019లో మెజారిటీలు. ఈ మెజారిటీలని తట్టుకొని ఎదుర్కొని ఇవాళ టీడీపీ గెలుస్తోంది అంటే ఆశ్చర్యకరంగా ఉంది అసలు ఈ స్థాయిలో ప్రజలు ఎట్లా ఇచ్చారని. ఇప్పుడు విశాఖపట్నం 15కి 13, విజయనగరం 9కి 8, పశ్చిమ గోదావరి 15కి 14, అంటే కంప్లీట్ స్వీప్ చాలా జిల్లాల్లో. స్వీప్ అంటే స్వీప్ అనమాట. అసలు 128 ఏంటి అవుట్ ఆఫ్ 144, పోటీ చేసిందే 144 అయితే 128లో ఆధిక్యంలో ఉంది ఇప్పటి వరకు. నేను అరౌండ్ 11 చేస్తున్నాను ఈ ప్రోగ్రాము. అదే వైసీపీకి 19 దాటటం లేదు, జనసేనకి 19. అసలు ఎవరైనా ఊహించారా జనసేనతోటి వైకాపా పోటీ పడాల్సిన పరిస్థితి వస్తుంది అని? జనసేనకి ఎన్ని సీట్లు వస్తాయో అన్ని సీట్లు అంతకంటే తక్కువ వస్తాయని చెప్పి ఎవరు కలలో కూడా ఊహించి ఉండరు. కానీ ఇప్పుడు వైకాపాకి 19, జనసేనకి 19 నంబర్ ఉంది. బీజేపీ లాంటి పార్టీకి మరి చాలా కాలంగా బీజేపీ చాలా గడ్డు పరిస్థితుల్లో ఉంది ఆంధ్రప్రదేశ్లో. అటువంటి పార్టీకి 10 సీట్లో పోటీ చేస్తే 6 సీట్లో ప్రస్తుతం ఆధిక్యంలో ఉంది. అది సామాన్యమైన విషయం కాదు. 144 సీట్ల పోటీ చేస్తున్న టీడీపీకి 128 సీట్లలో ఆధిక్యత ఉంది అంటే ఇంత ఈ స్థాయిలో ల్యాండ్ స్లైడ్ మనం ఎప్పుడూ చూడలా. ఇది బహుశా N.T. Rama Rao వచ్చినప్పుడు 1982లో చూసాం. ఆ తర్వాత మళ్ళీ 1984లో చూసాము, 1994లో చూసాము. N.T. Rama Rao ఉన్నప్పుడు ఈ రకమైన ల్యాండ్ స్లైడ్స్ ఉండేవి. ఇంత పెద్ద ఎత్తున కూటమి స్వీప్ చేయటం అనేది ఏ పార్టీ అయినా సరే. ఇవాళ కూటమికి మరి ఆ రకమైన పరిస్థితి వచ్చింది. ఇది ఎవరు ఊహించలా. నిజానికి అందరూ కూడా చాలా భయపడ్డారు. గెలుపు ఇవ్వడానికే భయపడితే అందులో 100, 110, 98 ఈ రకమైన లెక్కలు వేశారు. ఇండియా టుడే my axis వాళ్లే 78 నుంచి 96 ఇచ్చారు టీడీపీకి. అట్లాంటిది 128 సీట్లలో ఆధిక్యంలో ఉందంటే వాళ్ళంతా బహుశా చాలా కన్జర్వేటివ్గా ఆలోచించారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ ఆ స్థాయిలో అంత బలంగా ఉన్నాయనుకున్నారు. ఇక్కడ ఇంకో రెండు విషయాలు చెప్పాలి. ఏ స్థాయిలో వాళ్ళు నేషనల్ మీడియాను కూడా ప్రభావితం చేయగలిగారంటే, యాక్చువల్గా ఏమని ఇనిషియల్గా ఇండియా టుడే వాళ్ళు వార్తలు ఇచ్చారో తెలుసా మీకు? ఆంధ్ర ఎలక్షన్ రిజల్ట్స్ 2024 ఇవాళ పొద్దున ఇచ్చినటువంటి వార్త అండి. ఇది మార్చేశారు ఇప్పుడు వాళ్ళు. వైఎస్ఆర్సీపీ అహెడ్ అని ఇచ్చారు. వాస్తవానికి ఉన్నది Andhra Pradesh assembly live, Jagan Reddy's YSRCP ahead in very early trends అని ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ ఇది ఎన్ని గంటలకి టైం కూడా ఉన్నది, 9:44కి June 4th India today వాళ్ళు ఏమని ఇచ్చారు? YSRCP maintains lead as per very early trends. ఇది పచ్చాబద్ధం. ఎర్లీ ట్రెండ్స్ నుంచే టీడీపీ మరియు కూటమి ఆధిక్యంలో ఉంది. ఇన్ఫ్యాక్ట్ నేను లైవ్ చేసినప్పుడు 9 గంటల టైంలో ఏం చెప్పాను, ఇది ఎర్లీ ట్రెండ్ అంటే ఫస్ట్ రౌండ్ కౌంటింగ్ అవుతోంది. ఫస్ట్ రౌండ్ కౌంటింగ్లో పోస్టల్ బ్యాలెట్స్ని కౌంట్ చేస్తారు. అందువల్ల పోస్టల్ బ్యాలెట్స్లో టీడీపీకి కూటమి అభ్యర్థులకి ఎక్కువ ఓట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పి గతంలో కూడా అనుకున్నాము. ఎందుకంటే ఉద్యోగులందరూ కూడా వైసీపీని వ్యతిరేకిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఫస్ట్ రౌండ్లో కూటమి అభ్యర్థులకి ఎక్కువ ఓట్లు వస్తే దానిని ప్రాతిపదికగా తీసుకొని మనం కూటమి గెలుస్తోంది అని చెప్పి ఒక నిర్ధారణకు రావడం మంచిది కాదు అని కూడా అన్నాను నేను. రెండో రౌండ్ నుంచి ఎట్లా ఉంది ట్రెండ్ అనేదాన్ని అర్థం చేసుకోవచ్చు అన్నాను. కానీ సెకండ్ రౌండ్ నుంచి ట్రెండ్ మారింది, అంటే ట్రెండ్ మారలేదు, ట్రెండ్ కంటిన్యూ అయింది, అదే ట్రెండ్ వచ్చింది. దాన్ని బట్టి అర్థమైపోయింది కూటమి భారీ ఎత్తున గెలుస్తోందని. మరి వీళ్ళు 9 గంటలకు కూడా వైఎస్ఆర్సీపీ మెయింటైన్స్ ఎర్లీ ఏమన్నాడు, మెయింటైన్స్ ఎర్లీ లీడ్ అట, maintains lead as per very early trends. అంటే ఈ రకమైనటువంటి రిపోర్టింగ్ ఎందుకు వచ్చింది అనేది ఒక ఆశ్చర్యకరమైన విషయం. ఇక రెండవది, ఎవరు చూసినా చూడకపోయినా నేను మాత్రం తప్పకుండా సాక్షి పత్రికను చూస్తాను, సాక్షిలో ఏమొచ్చింది అని. సాక్షిలో వీళ్ళు వేసుకున్న వార్తలు ఏమిటంటే, వైఎస్ అవినాష్ రెడ్డి ముందంజ, కరెక్టే. అనపర్తి తిరువూరులో వైఎస్ఆర్సీపీ లీడ్, కరెక్టే. తిరువూరులో ఎర్లీ ట్రెండ్స్లో యాక్చువల్గా కొలికపూడి శ్రీనివాసరావు గారు లీడ్లో ఉన్నారు టీడీపీ తరఫున, మరి లేటెస్ట్ తెలియదు ఇంకా. హిందూపూర్ పార్లమెంటు స్థానంలో వైఎస్ఆర్సీపీ ఆధిక్యం, పుట్టపర్తిలో వైఎస్ఆర్సీపీ ముందంజ, కడప పార్లమెంటు స్థానంలో అవినాష్ రెడ్డి చెప్పిందే చెప్పారు, తిరుపతి ఎంపీ స్థానంలో ముందంజ వాళ్ళు, సర్వేపల్లిలో కాకాణి గోవర్ధన్ రెడ్డి ఆధిక్యం అని రాసుకున్నారు, దర్శిలో రాసుకున్నారు, అరకులో పార్లమెంట్లో కూడా ఆధిక్యం, ఇవి రాసుకున్నారు. కానీ అసలు విషయం మాత్రం రాయాల. మిగతా అన్ని స్థానాల్లో కూటమి అభ్యర్థులు ముందంజలో ఉన్నారు అనే మాట ఎక్కడా రాయాల. సో ఇది అరౌండ్ 11 o'clock కాబట్టి మళ్ళీ నేను 1 o'clock చేస్తాను. ఇప్పటికే సుస్పష్టంగా అర్థమైపోయింది, కూటమి విజయ దుందుభి మోగిస్తోంది, కూటమి ప్రభుత్వాన్ని ఏర్పరచబోతోంది. అంతేకాదు చాలామంది మంత్రులు ఓడిపోతున్నారు, చాలామంది వైఎస్ఆర్సీపీ ప్రముఖులు ఓడిపోతున్నారు. 151 నుంచి 20 స్థానాలు వస్తాయా లేదా అనేటువంటి పరిస్థితుల్లో వైసీపీ ఉన్నది. ఇది ఘోర పరాజయం జగన్మోహన్ రెడ్డికి, ఆయన విధానాలకి, ఆయన అహంకారానికి, ఆయన అవినీతికి, ఆయన అరాచకానికి. సో మళ్ళీ let us meet at 1 PM.